Hi friends, Andhrapradesh and Telangana TET DSCకి prepare అవుతున్నటువంటి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో TET notification November first or second వీక్లో, మ్యాక్సిమం ఫస్ట్ వీక్లోనే టెట్ నోటిఫికేషన్ వస్తుంది. టెట్లో మార్పులు లేవు. కొంతమంది ఫేక్ గాళ్ళు టెట్లో భారీ మార్పులు, బయాలజీ వాళ్ళకి ఫిజిక్స్ బయాలజీ అని, మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ అని, సోషల్ వాళ్ళకి సోషల్ అని, లాంగ్వేజ్ వాళ్ళకి పేపర్ 3 అని, ఈ విధంగా పని పాట లేనిటువంటి ఫేక్ గాళ్ళు సోషల్ మీడియాలో పెడతారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు. సో దీనివల్ల మీకేమవుతుందంటే చూద్దాం రాయండి, మార్పులంట చేర్పులంట, ఇవన్నీ ఒక మైండ్లో మీకు లేనిపోయినటువంటి కాన్సెప్ట్ని చొప్పించి మీ స్టడీని డైవర్ట్ చేయడానికి చేస్తారు. తస్మాత్ జాగ్రత్త, ఈ సోషల్ మీడియా వచ్చింది కాబట్టి. భారీ మార్పులు లేవు. పాత టెట్ మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్, సోషల్ వాళ్ళకి సోషల్ కంటెంట్, తెలుగు అనేది common, Telugu, English, child development, methodology. Next SGT వాళ్ళకి మామూలు పేపర్ 1. మొత్తం 10th class TET మాత్రం 10th class వరకు చదవాలండి. dsc మాత్రం స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు చదవాలండి. టెట్ అచ్చంగా టెట్ కావాల్సిన వాళ్ళు 10th class వరకు తీసుకోండి, టెట్ dsc కావాల్సిన వాళ్ళు ఇంటర్మీడియట్ తీసుకోండి. ఇది విధానం. సో ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకోండి. ఈ వారంలోనే andhrapradesh సంబంధించిన టెట్ నోటిఫికేషన్ మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంది. ఈ ఫ్రైడే లోపు లేదా సాటర్డే లోపు రావడానికి అవకాశం ఉంది. ఈ రోజు నుండి అప్డేటెడ్ ఏ రోజైనా అప్డేట్ మీకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి టెట్ అనే dsc అభ్యర్థి జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు మీ dsc రావాలి అంటే టెట్లో స్కోర్ హై స్కోర్ ఉంటేనే మీకు dsc వస్తుంది, లేకపోతే రాదు. 100% షూర్. మీరు dsc ఆశ వదులుకోవడం బెటర్. టెట్లో మంచి మార్కులు రాకపోతే dsc మీద మీకు ఆశ వద్దు. 15 దాటాలి, స్కోరు 15 దాటాలి, అప్పుడు మాత్రమే మీరు DSCలో సక్సెస్ కాగలరు. మేము 10 వస్తున్నాయి 8 వస్తున్నాయి అంటే మీకు dsc రాదు. డిజిట్లో పాయింట్లు పాయింట్లు పోయినటువంటి వాళ్ళు నాకు తెలిసినంత వరకు చాలా మంది ఉన్నారు పాయింట్లో పోయినటువంటి వాళ్ళు. ఒక అతను ఫోన్ చేశాడు నిన్న, అనంతపురం నుంచి సోషల్ సార్, నాకు తెలియక నేను వేరే పబ్లికేషన్ బుక్స్ తీసుకున్నాను సార్. సో దానివల్ల నాకు 1 మార్క్లో మిస్ అయింది సార్. అందరూ అను పబ్లికేషన్ తీసుకున్నటువంటి వాళ్ళు మ్యాక్సిమం 90% సక్సెస్ అయ్యారు సార్. నేను ఆ విధంగా నాకు ఒక హాఫ్ మార్క్లోనే నాకు పోస్ట్ పోయింది సార్ అని పాపం ఏడుస్తూ బాధపడుతూ నాకు ఫోన్ చేసి మరి నిన్న బుక్స్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఇలాంటి తప్పు మీరు ఎవరు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి చెప్తున్నాను, ఎవరు కూడా చేయవద్దు. తప్పు చేస్తే కొన్ని కొన్ని తప్పులు జీవితంలో వాటిని సరిదిద్దుకోలేనటువంటి ఈలోపు ఏజ్ అయిపోతుంది, ఈలోపు ఏజ్ అయిపోతుంది, ఏం చేస్తాం? అందువల్ల అను పబ్లికేషన్ నమ్ముకోండి. మీకు అకాడమీ కూడా అవసరం. నెక్స్ట్ అకాడమీ మీద మీరు ఎక్కువ టైం వేస్ట్ చేస్తే మిగతా బుక్స్ చదువుకోలేరు, మిగతా సబ్జెక్ట్ చదువుకోలేరు. మీరు అకాడమీ కూడా చూడని అవసరం లేదు. ఎందుకంటే మేము అకాడమీనే మక్కికి మక్కి ట్రాన్స్లేట్ చేసి నీట్గా ఎక్స్పోజ్ చేసి చక్కగా A to Z మీకు సరళమైనటువంటి అర్థమైనటువంటి భాషలో మీకు అందిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. ఈ వారంలోనే టెట్ నోటిఫికేషన్ మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంది. తక్కువ టైం ఇస్తామంటున్నారండి, ఇది బాధాకరమైన అంశం. చాలా సబ్జెక్టులు ఉన్నాయి, మరి దీంట్లో మార్పులు లేవు అంటున్నారు. చాలా తక్కువ టైం ఇస్తున్నాము, 45 రోజులు నవంబర్ ఎండింగ్ కల్లా ఎగ్జామ్ అయిపోవాలి అని మరి వాళ్ళు విద్యాశాఖ వాళ్ళు చెప్తున్నారు. మరి చూడాలి, నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరైతే నేనేం చేస్తానంటే మీకు తక్కువ టైంలో ఏ విధంగా చదవాలి, ఏ టాపిక్ చదవాలి అనేటటువంటి ఎప్పటికప్పుడు ప్రతిరోజు మార్నింగ్ మీకు ప్లాన్ ఇస్తాను. Exams line to line exam కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఈ రోజు కూడా మీకు 1000 రూపీస్కే తెలుగు మీడియం యాప్ 1000 రూపీస్కి అందిస్తున్నాము మీ యొక్క కోరిక పైన. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ మీడియంకి పేమెంట్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫ్యాకల్టీస్కి అన్ని కూడా వాటిని 3000 రూపాయలకి ఇంగ్లీష్ మీడియం యాప్ మ్యాక్సిమం నిన్న ఇంగ్లీష్ మీడియం చంద్రశేఖర్ సార్ వచ్చారు. మళ్ళీ నెక్స్ట్ 2-3 రోజుల్లో సార్ వస్తారు. రేపు ఇంగ్లీష్ మీడియం జోసఫ్ సార్ అని హైదరాబాద్ నుంచి వస్తున్నారు, మంచి ఎక్స్పర్ట్. కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో 3 రోజులు ఉంటారు వారు. ఇంగ్లీష్ మీడియంలో ఎకనామిక్స్ అంటే 6th నుంచి 10th class వరకు ఉన్నటువంటి ఎకనామిక్స్ కంప్లీట్ చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు చాలా పర్ఫెక్ట్గా ఆలోచించి బాగా నిర్ణయం చేసుకుని మీరందరూ కూడా బాగా రావాలి. ఎక్సలెంట్గా మీకు ఎప్పటికప్పుడు చెప్పిస్తున్నాము. టెట్ వచ్చిన కానీ ఇప్పటి వరకు కనీసం మేము 3 లక్షల మందిని క్వాలిఫై చేయించాం. మేము 3 లక్షల మంది అభ్యర్థులు క్వాలిఫై చేయించాం టెట్ వచ్చినప్పటి నుంచి. కాబట్టి ఈరోజు కొత్త మాస్టర్ను కూడా మీకు పరిచయం చేస్తున్నాను. సారు సురేష్ ఈ హ్యాస్ కమ్ ఫ్రమ్ అమలాపురం. కాబట్టి sir psychology, Shivapal sir psychology record videos చెప్తే ఈ సారు ర్యాపిడ్ రివిజన్ live క్లాసులు మీరు ఎవరైతే 1000 రూపీస్కి 2000 తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో సార్ని ర్యాపిడ్ రివిజన్ క్లాసుల్ని ఇస్తున్నాము. సైకాలజీ ఈ 2-3 రోజులు ఉంటారు సారు. ఈ 3 రోజులు మ్యాక్సిమం శిశు వికాసం, అదేవిధంగా లెర్నింగ్ అభ్యసనం, ఈ రెండు కాన్సెప్ట్లు కంప్లీట్ చేస్తారు. కాబట్టి సార్ టీచింగ్ ఎట్లా ఉంటుందంటే ఒకసారి ఓవరాల్ హిట్ ఇస్తూ ఉంటారు. మీరు చదివినంతా ఒకసారి ఒక చోటకి తీసుకొస్తారు. దాని మీద బిట్ ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తే ఎలా ట్యాకిల్ చేయాలి అనే దాని మీద సార్ మీకు ట్రైనింగ్ ఇస్తారు. తెలుగు మీడియం వాళ్ళకి సార్, తెలుగు మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకేమో చంద్రశేఖర్ సార్. ఈ విధంగా సైమల్టేనియస్ గా మీకు ఇంగ్లీష్ మీడియం పక్కన, తెలుగు మీడియం పక్కన దొరుకుతుంది. అందువల్ల వీరు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి మీకు 1000 రూపీస్కి అందిస్తున్నాను. రేపో మాపో మళ్ళీ మీది కూడా 3000 రూపాయలకి పెరిగిపోతుంది. అందువల్ల మీరు ఎవరన్నా ఉంటే ఈ రోజు మ్యాక్సిమం ఈ రోజు యాప్ని, మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా యాప్ 1000 రూపీస్ ఈ రోజు సాయంత్రం వరకు కూడా మీకోసం అట్టుపెట్టే సార్ వాళ్ళు వచ్చారు కాబట్టి మీకు 1000 రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ అందరికీ కూడా ఈ రోజు నుంచి పెండింగ్ బుక్స్ ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా పెండింగ్ బుక్స్ పంపిస్తున్నాము. 10th class వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ ని ఇంట్రడ్యూస్ చేసేసి అవన్నీ వాళ్ళందరూ కూడా పెండింగ్ బుక్స్ పంపిస్తాము. అదేవిధంగా English medium, Telugu medium, Telangana books కూడా పంపించాలి. తెలంగాణ టెట్ సంబంధించినటువంటి బుక్స్ వాటిని కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఇక రేపటి నుంచి line to line, line to line, line to line, line to line exams. Yes, psychology కానీ ఏదైనా what ever master మీరు రేపటి నుంచి బిట్లు తయారు చేయండి, లైన్ టు లైన్ తయారు చేయండి అప్లికేషన్ ఓరియంటేషన్ లో. మరి మీరు బాగా శివపాల్ సార్ ఏ విధంగా చెప్పారో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మీరు బాగా పిల్లలకి న్యాయం చేయాలని మీకు చాలా తక్కువ ఫీజు నేను పెట్టేది, తక్కువ ఫీజుకే వాళ్ళని ఒక మంచి టీచర్స్గా తయారు చేయాలనేటటువంటి నా కోరిక రాష్ట్రంలో. కాబట్టి మీరు బాగా కోఆపరేట్ చేయండి. You are not master commercial కాదు, నాకు అమౌంట్ ముఖ్యం కాదు సార్, పిల్లోడి పాస్ చేపిస్తాం, పిల్లోడికి మంచి మార్కులు తెప్పిస్తాం ముఖ్యమని చెప్పారు. కాబట్టి మీరు కాస్త పిల్లలకి స్వచ్ఛందంగా, చాలా తక్కువ కాస్ట్ కాబట్టి స్వచ్ఛందంగా మనందరం అందిద్దాం.
ప్రతి ఒక్కరికి, ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 3 లక్షల మంది అభ్యర్థులు మనం అందిద్దాం. కాబట్టి మీరు నాకు ఎప్పుడు ఎల్లవేళ నాకు కోఆపరేట్ చేయండి. సారథి ఇన్స్టిట్యూట్ కూడా అమలాపురంలో ఇన్స్టిట్యూట్ ఉంది. ఆ ఏరియాలో ఏమైనా మీకు ఆఫ్లైన్ కావాలంటే మన ఇన్స్టిట్యూట్, మన కోచింగ్ సెంటర్, మన అకాడమీ అట. సారి మంచి కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు అమలాపురం ఆ ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ సారు డీల్ చేస్తున్నారు. కాబట్టి సార్ని కూడా మీరు మీట్ అవ్వచ్చు. Thank you.